మహాదేవ శ్రీమాత్రే నమః. ఇవాళ రేపు చూస్తున్నట్టయితే ఉద్యోగంలో అందరికీ కూడా అనుకున్నటువంటి స్థాయిలో ముందుకు వెళ్ళలేని వారు చాలామంది కూడా చాలామందిని కూడా మనం చూస్తూనే ఉంటాం. కనుక మరి యొక్క ఉద్యోగానికి సంబంధించి అంటే గవర్నమెంట్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఒకవేళ ప్రైవేట్ సెక్టార్లోనే ఉండేటువంటి వారు ఎవరైనా కూడా వారికి సంబంధించినటువంటి జాబ్లో పై అధికారులతో మాటలు పడేటువంటి పరిస్థితి కావచ్చును. అదేవిధంగా గత కొన్ని రోజుల నుండి కూడా ఉద్యోగం గురించి ప్రయత్నంలో ఉన్నాము, మనకు ఉద్యోగం రావటం లేదు అని ఎదురు చూస్తున్నటువంటి వారైనా, అదేవిధంగా మరి యొక్క ఉద్యోగమును అసలు ఈ యొక్క ఉద్యోగం నాకు నా యొక్క జాతకానికి కరెక్టేనా కాదా అనేటువంటి డౌట్స్ కావచ్చును. ఇలా ఎందరో కూడా సతమతమ అవుతూ ఉన్నటువంటి సందర్భం. అందులో ముఖ్యంగా మీనరాశి వారు కావచ్చును, వృశ్చిక రాశి వారు కావచ్చును, మీ కింద పనిచేసేటువంటి వారి నుండి మీకు మాటలు రావడం కావచ్చును. అదేవిధంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీ యొక్క బాస్ మిమ్మల్ని ఏదైనా మాట అనేటువంటి సందర్భం కావచ్చును. ఇక కర్కాటక రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి కూడా ఉద్యోగంలో సరైనటువంటి ఆల్ ఆఫ్ సడన్గా నమ్మినటువంటి వ్యక్తుల నుండే మీకు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భము. ఇలా ఒకటి రెండు అనేటువంటిది కాదు, ఉద్యోగంలో మీకు కంఫర్ట్ లేదు అనేటువంటి ఫీలింగ్లో ఉండేటువంటి వారైనా కూడా వీరందరూ చక్కగా కూడా ఒకే ఒక మంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతున్నది. ఈ యొక్క మంత్రము ఎంతో అంటే అతి అద్భుతమైనటువంటి పవర్ఫుల్ కల మంత్రము. ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే వెయ్యి ఎనిమిది సార్లు మీరు ధ్యానం చేసుకుంటారో పదకొండు రోజులలోనే ఖచ్చితంగా కూడా అద్భుతమైనటువంటి ఫలితం గోచరిస్తుందండి. అంటే ఇది ఎట్లా అంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క పదకొండు రోజులు కూడా మీరు మీ యొక్క కొన్ని కొన్ని కోరికలు ఏవైతే ఉంటాయో వాటిని దూరం చేసుకొని చాలా నిష్టగా ఒక దీక్షలాగా ఈ యొక్క వ్రతాన్ని, ఈ యొక్క రిపీట్ ఒకసారి, దీక్షలాగా ఈ యొక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఉదయం జపం చేసుకొని మీరు బయ ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి. ఆ విధంగా ఎవరైతే చేసుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ కూడా పదకొండు నుంచి ఇరవై ఒక్క రోజులలో వీరికి మంచి ఫలితం ఉంటుంది. పదకొండు రోజులు అనేసరికి మనకు సుమారుగా కూడా ఒక పదకొండు వేల సంఖ్య నిండుకుంటుంది. మరి ఇరవై ఒక్క రోజులు అంటే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి సంఖ్య నిండుకుంటుంది. కనుక అధికస్య అధిక ఫలం కనుక ఇప్పుడు మనం చెప్పేటువంటి మంత్రాన్ని మీరు పదకొండు లేదా ఇరవై ఒక్క రోజులు కూడా పారాయణం చేయండి. లేదు ప్రతిరోజు కూడా మేము పారాయణం చేసుకుంటాము అనుకునేటువంటి వారు ముందుగా పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు అనుకొని రోజు వెయ్యి ఎనిమిది చేసుకోవాలి. అటు పిమ్మట ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని మీరు పారాయణం చేసుకోవాలి. చిన్న మంత్రమే అండి, కానీ అద్భుతమైనటువంటి ఫలితం గోచరిస్తుంది. ఆ మంత్రం ఏమిటో చూద్దామా ఇప్పుడు. ఓం రాజమాతాంగై నమః, ఓం రాజమాతాంగై నమః, ఓం రాజమాతాంగై నమః. ఇలా ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా వెయ్యి ఎనిమిది సార్లు మీరు జపం చేసుకున్నట్టయితే కౌంట్ ఏ విధంగానైనా చేసుకుని తులసిమాల దొరుకుతుంది మార్కెట్లో. చక్కగా కూడా ఆ యొక్క తులసిమాలను తీసుకొని చక్కగా కూడా తూర్పు ముఖంగా కూర్చొని ఆచమనం చేసుకొని కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పి మూడు సార్లు కూడా ఆచమనం చేసుకొని చక్కగా కూడా ప్రాణాయామం చేసి మీరు మీ యొక్క గోత్రము, మీ యొక్క పేరు, మీ యొక్క నక్షత్రము, మీ యొక్క రాశి చెప్పుకొని, తల్లి నాకు నీ యొక్క అనుగ్రహం చేత మంచి ఉద్యోగాన్ని సిద్ధించేటువంటి విధంగా మంచి ఉద్యోగాన్ని ఇవ్వు తల్లి అని చెప్పి మనసులో ధ్యానం చేసుకొని చక్కగా కూడా అదేవిధంగా ఈ యొక్క మంత్రాన్ని మీరు ఓం రాజమాతంగై నమః అని చెప్పి మొదలు పెట్టుకొని ముందుగా మొట్టమొదటి రోజు వెయ్యి ఎనిమిది సార్లు, ఆ విధంగా పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ అయిన తర్వాత ఈ యొక్క వెయ్యి పదకొండు లేదా ఇరవై ఒకటి అయిపోయిన తర్వాత మీరు కంటిన్యూగా కూడా నూట ఎనిమిది రోజులు చేసినట్టయితే ఉద్యోగంలో మీ బాస్ కావచ్చును, లేదా మీ కింద పనిచేసేవారు కావచ్చును, లేదా ఇంకా ఆ యొక్క ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో అది మీకు అనుకూలంగా అనుకూలంగా మారేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ముందు మనం చెప్పుకున్నటువంటి విధంగా ఒక దీక్షలాగా చేసుకోవాలి. ఎలాగూ ఇది చేస్తున్నామని చెప్పి మత్తు పదార్థాలు కావచ్చును, కాస్త నాన్ వెజ్ కావచ్చును, ఇవన్నీ కూడా తీసుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని చేసుకున్నట్టయితే రివర్స్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అవి మానుకొని చక్కగా ఈ యొక్క మంత్రాన్ని ఒక సాధన రూపకంగా చేసుకోండి. మీరు చక్కగా కూడా ఈశ్వరునికి చక్కగా ముందుగా నమస్కారం చేసుకొని, తండ్రి ఈ యొక్క మంత్రాన్ని నేను జపంలాగా చేయబోతున్నాను, నీ యొక్క అనుగ్రహాన్ని నాకు ఇయ్యు అని చెప్పి ఆ యొక్క ఈశ్వరుని నమస్కారం చేసుకొని మీరు చక్కగా కూడా ఈ యొక్క మంత్రాన్ని మొదలు పెట్టుకోవచ్చును. ఉద్యోగంలో ఉన్నతి కొరకు, ఉద్యోగంలో మార్పు కోసం, ఉద్యోగంలో ఉంటున్నటువంటి సమస్యల కోసం, ఎస్పెషల్లీ ఉద్యోగానికి సంబంధించి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ యొక్క మంత్రాన్ని చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితం దొరుకుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎలాంటి సంకోచం లేదు. మహాదేవ శ్రీమాత్రే నమః.